హలో అండి, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అయితే దీనికి లైవ్ పెట్టాం కదండి, బ్యాక్ పార్ట్ పైపింగ్ ఇంకా బయటకు వెళ్ళాల్సి వచ్చి ఆ రోజున ఆపేశాను. అయితే ఈ రోజున ఇది కంప్లీట్ అయిపోయిందండి స్టిచ్చింగ్ చేయటం. ఇదిగోండి త్రెడ్ పైపింగ్ ఇచ్చామన్నమాట హ్యాండ్స్కి, అలాగే front part, back part. Back పార్ట్కి నెక్కి మాత్రమే ఇచ్చాం కాబట్టి లైవ్లో చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుంకి పైపింగ్ వేస్తే కూడా బ్లౌజు లుక్కే మారిపోద్దండి. మనం పైపింగ్ ఏ విధంగా వేయాలి, ఈజీ మెథడ్ అనమాట. 1.5 ఇంచ్తో క్లాత్ని మనం ఏ క్లాత్ అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని 1.5 ఇంచ్తో తీసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని వేసుకుంటే చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా త్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చండి. ఒకసారి చెక్ చేసి చూడండి. ఇదిగోండి ఈ విధంగా డబుల్ మనం తీసుకున్న క్లాత్ని రెండు మడతలుగా వేసుకుని నడుంకి వెనకాల డాట్లు వేసేసుకోవాలండి. వేసేసుకుని ఎప్పుడు ఎలా అయితే మనం వెనకాల నడుం పట్టి ఎలా అయితే అటాచ్ చేస్తామో అలాగే ఒక పావు ఇంచి క్లాత్ని పావు ఇంచి గ్యాప్ ఉంచుకుని ఇట్లా అటాచ్ చేసుకుంటే స్ట్రైట్ కుట్టు వేసేసుకున్నామంటే త్రెడ్ పైపింగ్ చాలా ఈజీగా వేసుకోవచ్చు. డాట్లు వేసేసాం కాబట్టి మనకి ఎక్కడ క్రాస్ అనేది రాదండి. కొంచెం కొత్తగా కుట్టేవాళ్ళు అయితే కనుక నిదానంగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా మనం త్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా త్రెడ్ పైపింగ్ కనుక చేసుకున్నామంటే మనం కస్టమర్ దగ్గర నుంచి కూడా మనీ అనేది కొంచెం ఎక్కువే ఎక్స్పెక్ట్ చేసి అడగొచ్చు కూడానండి. వర్క్ అనేది నీట్గానే ఉంటుంది, వాళ్ళు కూడా సాటిస్ఫైగా ఉంటారు. ఇప్పుడు చాలామంది ఈ త్రెడ్ పైపింగ్ ఓన్లీ ఇదివరకు నెక్కి మాత్రమే వేయించుకునేవాళ్ళు, కానీ తర్వాత హ్యాండ్స్, ఆ తర్వాత నెక్, వీపుకు కూడా ఇట్లాగే నడుముకి కూడా ఇలాగే వేయించుకుంటున్నారు. మనది నార్మల్ మిషన్ అయినా కూడా నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా ఇట్లా పైపింగ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఆల్రెడీ షార్ట్ వీడియోస్గా పెట్టాను, కొంతమందికి మిస్ అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుని ఇట్లా కట్ చేసేసుకుని ఈ గ్యాప్లో మీకు అంత క్రితం ఇది థ్రెడ్ చూపించాను కదండి, 12వ నెంబరు థ్రెడ్ అంటే ఇది ఇచ్చారండి అని. అప్పుడప్పుడు ఇట్లా వేసిన తర్వాత నాటు వేస్తూ ఉంటాను మనకు కావాల్సినంత తీసుకున్న తర్వాత, ఎందుకంటే ఒక ఈ థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వకుండానే ఉంటుంది. ఓపెన్ ఇట్లా వడి అంటాం కదా, అది విడిపోతుంది అన్నమాట. అలా విడిపోకుండా ఉండాలంటే అలా ముడి వేసుకుని ఇలా వెంట వెంటనే పైపింగ్ థ్రెడ్స్ ఉన్నవి అనుకుంటే దగ్గరే పెట్టుకుంటాను ఇట్లా మిషన్ పక్కనే, కొంచెం ఈజీ అయిపోద్ది అనమాట. ఇలా పైపు మనం తీసుకున్నటువంటి థ్రెడ్ని లోపల పెట్టేసి డబుల్ ఫోల్డ్ చేసాం కదా క్లాత్, ఈ పైపింగ్ క్లాత్ పైపింగ్కి మన థ్రెడ్ ఎంత అయితే వెడల్పు ఉందో అంతే వెడల్పున చక్కగా నీట్గా వస్తుందండి. క్లాత్ని ఇలా వేళ్లతోటి సరి చేసుకుంటూ లూజ్లు ఏమీ లేకుండా ఇలా మెయిన్ క్లాత్కి పైపింగ్ థ్రెడ్ ఉన్నటువంటి క్లాత్కి మధ్యలో కుట్టుపడేలాగా ఉంటే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ పాదమే కదా, సింగిల్ పాదం లేదు కదా ఎలాగో అని ఏం డౌట్ పడనక్కర్లేదండి. నేను కుట్టేది మీరు చూస్తుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇలా అయితే ఇలా ట్రై చేస్తూ ఉంటే మనం తర్వాత ఎప్పుడైనా మిషన్ మార్చుకున్నా, అంటే పెద్ద మిషన్స్ తీసుకున్నా కూడా ఈజీగా మనకు కుట్టడం అనేది వస్తే ఈజీ అయిపోద్ది కదా. ఇలా ట్రై చేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి స్కిల్స్ని కూడా కొంచెం డెవలప్ చేసుకుంటూ కస్టమర్స్ని పెంచుకుంటూ ఉండొచ్చండి. ఇది శారీలో ఒక కలర్ అనమాట. కొంచెం 2-3 షేడ్లు వచ్చినాయి, కానీ ఈ షేడ్ ప్రిఫర్ చేశారు వీళ్ళు. ఈ కలర్ అయితే మాకు బాగుంటుందని, నా దగ్గర క్లాత్ ఉంది నేను వేస్తానులే అని చెప్పి వేస్తున్నాను అనమాట. నా దగ్గర కనుక క్లాతులు ఉంటే వాటికి మనీ తీసుకోనండి. ఇన్ కేస్ నేను వెళ్ళి కొనుక్కొచ్చినా మనీ తీసుకుంటాను. ఒక్కొక్కసారి అయితే కొంతమంది అయితే కనుక కస్టమర్స్ వాళ్ళే తెచ్చుకుంటారు మాకు ఈ క్లాత్ వేయండి అని. ఇప్పుడు ఏంటంటే మీరే తెచ్చేసేయండి అని చాలామంది నన్నే వెళ్ళి తీసుకొచ్చేయమంటారండి. అటువంటప్పుడు ఇంకొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి స్ట్రైట్గా వేస్తాం కాబట్టి ఇప్పుడు వెనక్కి తిప్పేసి ఇక్కడ చేతి పని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అనుగుడు కుట్టు అయినా సరే కుట్టుకోవచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు మోడల్స్ మారుస్తూ ఉంటే కూడా కస్టమర్స్ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అలాంటి కస్టమర్స్ ఉన్నప్పుడు అంటే నెక్ మోడల్స్ పెంచుకోవాలి అన్నప్పుడు మనం కూడా నెక్ ఎప్పుడు రౌండ్ లేదంటే స్టార్ నెక్ కాకుండా అప్పుడప్పుడు నెక్లు కూడా షేప్లు మారుస్తూ ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం చూస్తున్నారా, ఫైనల్గా ఇలా వచ్చింది నీట్గా. ఇదిగోండి థ్రెడ్ చూసారా, థ్రెడ్కి క్లాత్కి మధ్యలో ఒక కుట్టు, అలాగే పైన అనుగుడు కుట్టు ఒకటి. ఇలా వేసారంటే పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. సైడ్ జాయింట్లు కూడా జాయింట్ చేసాము. ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకో బ్లౌజ్ అయితే కట్ చేశానండి, అది మిడిల్లో ఉంది, అది కుడుతూ ఉన్నాను అనమాట. మధ్యలో ఇప్పుడు ఇవాళ వీడియో ఏం పెట్టలేదని చెప్పి తీసి ఇప్పుడు ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.